Hi students, hi A P EAPCET twenty twenty five students, welcome back to my channel. మరి అనుకున్న విధంగానే ఆన్లైన్ అప్లికేషన్ అయితే APEAPCET twenty twenty five అయితే మనకి రిలీజ్ చేశారు. మరి ఈరోజు పదిహేనో తారీఖు పదిహేనో తారీఖు రిలీజ్ చేసేసారు. మన ఛానల్ని అందరూ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్, తెలంగాణ స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇమ్మీడియట్ అప్డేట్ అయితే మన ఛానల్ నుంచి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇప్పుడు లోపలికి వెళ్ళి మనం ఇన్ డీటెయిల్గా అయితే ఒకసారి చూద్దాం, అసలు ఈ దీనిలో మ్యాటర్ ఏముంది, మరి రిజర్వేషన్కి సంబంధించి లోకలు, నాన్ లోకలు, మరి ఎగ్జామినేషన్ ఫీజు డీటెయిల్స్, మరి ఇంపార్టెంట్ డేట్స్ అనేది ఒకసారి మనం చెక్ చేద్దాం. ఒకసారి చెక్ చేద్దాం. ఏపీ ఎప్సెట్కి సంబంధించిన this is A P EAPCET. A P EAPCET అయితే వచ్చేసింది. ఏపీ ఎప్సెట్ నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. మరి ఇంపార్టెంట్ నోటిఫికేషన్ కూడా ఒకసారి మనం చెక్ చేద్దాం. నోటిఫికేషన్ డీటెయిల్స్ కమ్ మీరు ఒకసారి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి అమ్మ. సబ్స్క్రైబ్ చేస్తే మీకు మన ఛానల్లో మీకు మరి ఆన్లైన్ కౌన్సిలింగ్ వచ్చే వరకు కూడా మన ఛానల్లో అప్డేట్ రావటం అయితే జరుగుతుంది. ఆన్లైన్ కౌన్సిలింగ్ రావటం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇది పెట్టారు కదా, చూడండి. మరి నోటిఫికేషన్ అయితే ఇచ్చేసారు. ఇది కండక్ట్ చేసేది జవహర్లాల్ నెహ్రూ technological university, Kakinada, India. A P EAPCET twenty twenty engineering agriculture farmers common entrance test twenty twenty Andhra Pradesh will be conducted through computer based test by Jawaharlal J N T Kakinada for entry into the first year professional courses for the academic year twenty five twenty six in the state of Andhra Pradesh. Candidate who wish to apply shall submit their application through online mode. పదిహేనో తారీఖు ఈరోజు, లాస్ట్ డేట్ ఆఫ్ సబ్మిషన్ ఇరవై నాలుగు ఏప్రిల్. ఫర్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంది. అదే అంతేకాకుండా మరి డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ స్ట్రక్చర్ కూడా వీళ్ళు ఇచ్చారు. ఒకసారి మరి ఇంపార్టెంట్ డేట్స్ కానీ మరి చూడ చూద్దాం మనం. ఇంపార్టెంట్ డేట్స్ ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ క్లిక్ చేస్తే మనకి రావటం అయితే జరుగుతుంది. ఇంపార్టెంట్ డేట్స్ నోటిఫికేషన్ పన్నెండో తారీఖునే ఇచ్చేసారమ్మ. నోటిఫికేషన్ పదిహేనో తారీఖు నుంచి ఆన్లైన్ సబ్మిషన్ ఆఫ్ అప్లికేషన్స్. మరి లాస్ట్ డేట్ ఇరవై నాలుగుని April twenty fourth last date. Last date submission వెయ్యి రూపాయలు ఫీజుతో మరి మే ఫస్ట్ వరకు అయితే సబ్మిట్ చేసుకోవచ్చు. మే సెవెంత్ వరకు అయితే టూ థౌజండ్ రూపీస్. కరెక్షన్కి మే సిక్స్ టు మే ఆరో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు కరెక్షన్ అయితే చేసుకోవచ్చు. Last date for submission of online application four thousand rupees May పన్నెండో తారీఖు. మే పద్దా పదహారో తారీఖు పదివేల రూపాయలు. Downloading of hall tickets from the website వా త్రూ వాట్సాప్ నుంచి మే పన్నెండున అయితే మరి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. పదహారుని మీరు పదహారు వరకు అయితే అప్లై చేసుకోవచ్చు పదివేలు. డేట్ ఆఫ్ ఎంసెట్ ఫార్మాస్ అగ్గి ఎగ్జామినేషన్ అయితే పంతొమ్మిది మే పంతొమ్మిదో తారీఖు, మే ఇరవై రెండు రోజులైతే జరుగుతుంది.
అదేవిధంగా చూసినట్టయితే కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇచ్చేసారు. ఈరోజు జరుగుతుంది. మరి date of form pre preliminary key release ఇరవై ఒకటి. మరి last date of receiving objections in pre preliminary agriculture form ఇరవై ఐదు. మరి డేట్ ఆఫ్ ఇంజనీరింగ్ ఎగ్జామినేషన్ ఇరవై ఒకటి ఇరవై ఏడు, మే ఇరవై ఒకటి ఇరవై ఏడు. Date of pre preliminary key release engineering ఇరవై ఎనిమిది. Last date of receiving objections on preliminary key engineering ఒకటి. Date of final key release ఐదో తారీఖు జూన్ వరకు. అంటే మనకి రిజల్ట్స్ వచ్చేది జూన్ ఫస్ట్ వీక్లో ఇస్తారమ్మా. జూన్ ఫస్ట్ వీక్లో రిజల్ట్స్ అయితే వస్తాయి. మరి ఇది ఇంపార్టెంట్ డేట్స్ ఇన్ఫర్మేషన్. మరి ఇక మరి వేరే చూద్దాం ఒకసారి. ఎగ్జామినేషన్ అయితే ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఈ విధంగా ఉంది. Which documents, hall ticket, మరి which document ఇక్కడ candidate carry to EAMCET test center, S C S T document. Examination duration three hours అమ్మ. Morning session nine to twelfth, మరి afternoon two to five. How can I locate exam center? Exam center మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. Test center route map communicate అవుతుంది మీకు. ఇది డేటా ఉంది, ఆల్రెడీ వీళ్ళ దగ్గర డేటా ఉంది. స్టూడెంట్ ఫోటో టేక్, ఇది ఎగ్జామినేషన్కి సంబంధించిన డేటా. నో నెగిటివ్ మార్కింగ్. ఒక చూసి is there any negative marking? నేను నో నో నెగిటివ్ మార్కింగ్. నూట అరవై మార్కులకి ఉంటుంది ఎగ్జామినేషను. మరి మ్యాథమెటిక్స్ ఎనభై, ఫిజిక్స్ నలభై మార్కులు, కెమిస్ట్రీ నలభై మార్కులు. మరి నూట అరవై మార్కులకి ఎగ్జామినేషన్ ఉంటుంది. మరి దీనిలో ఇంటర్మీడియట్ కూడా వీళ్ళు వెయిటేజ్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. తెలంగాణలో ఇంటర్మీడియట్ వెయిటేజ్ ఏమీ లేదు ఇక్కడ. క్యాలిక్యులేటర్స్, ఇవి ఎగ్జామినేషన్కి సంబంధించిన ఎఫ్ఏక్యూస్, ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ కొద్దిగా ఇవ్వటం అయితే జరిగింది. మరి ముఖ్యంగా ఏంటంటే examination hall ticket, blue ball pen, filled in all application along with attested copies, caste certificate, S C S T certificate. అదేవిధంగా మరి ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే ఒకసారి చెక్ చేయాలి. ఎగ్జామినేషన్ ప్యాటర్న్కి సంబంధించిన విషయం అయితే entrance test is conducted, duration of three hours, question paper consist of నూట అరవై క్వశ్చన్స్ ఉంటాయి. కంపరైజింగ్ ఎనభై మార్కులు, ఎనభై క్వశ్చన్లు మ్యాథమెటిక్స్లో, మరి నలభై అయితే ఫిజిక్స్లో, నలభై ఐదు కెమిస్ట్రీలో ఉంటాయి. For engineering stream comprising eighty biology, ఇది ఇంజనీరింగ్ స్ట్రీమ్కి బయాలజీ, బాటనీ బాటనీ నలభై, జువాలజీ నలభై, ఫార్టీ క్వశ్చన్స్ ఫిజిక్స్లో ఉంటాయి, నలభై క్వశ్చన్స్. ఇది అగ్రికల్చర్ మరి BiPC student. All questions having the equal weightage, negative marking ఏమీ ఉండదంట వీళ్ళు చెప్తున్న డేటా మరి ఇక్కడ ఉన్నాయి. మరి EAPCET twenty candidates are govern by ఇది ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అయితే ఈ విధంగా ఉంది. మరి చూద్దాం ఇక్కడ ఏ విధంగానే అప్లై చేసుకోవాలి. Suppose good ball pen, attested copy of caste certificate in case of S C S T candidates only మీరు తీసుకెళ్ళి. ఇది details, complete details. Candidate not allowed even late by one minute కూడా లేట్ వచ్చినా అలో. అదేవిధంగా చూసినట్టయితే మరి స్టెప్ వన్ అప్లై ఎట్లా అప్లై చేయాలో మరి ఒకసారి చెక్ చేద్దాం. ఈ స్టెప్ వన్కి వెళ్ళేసిన తర్వాత step two, step three, know your payment status same తెలంగాణలో ఇక్కడ కూడా ఉంది. మరి స్టెప్ వన్ ఇక్కడ చూసినట్టయితే మీరు ఇక ఆన్లైన్ అప్లికేషన్లో స్టెప్ వన్ క్యాండిడేట్, ఇది స్టెప్ వన్ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ చూడండి. Inter qualifying examination hall ticket, A P inter hall ticket number enter చేయాలమ్మా, గుర్తుపెట్టుకోండి. A P inter hall ticket, candidate name క్లియర్గా మెన్షన్ చేయాలి. మీ యొక్క టెన్త్ క్లాస్లో ఏది ఉందో అదే పెట్టండి, ఆధార్ది పెట్టమాకండి. ఎందుకంటే ఆధార్ని మాడిఫై చేసుకోవచ్చు కానీ టెన్త్ క్లాస్ని మాడిఫై చేయలేము కదా. ఆధార్లో మిస్టేక్స్ ఉంటే దాన్ని అప్డేట్ చేయొద్దు. మీరు టెన్త్ క్లాస్లో ఉండే డేటాని ఇక్కడ ఫిల్ చేయండి. డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ చూశారు కదా, డేట్ ఆఫ్ బర్త్ కూడా tenth class S S C date of birth మాత్రమే పెట్టాలి. మొబైల్ నెంబర్ మీదే ఇవ్వాలి, మీ పక్కన వాళ్ళది, మీ అమ్మది, నాన్నది ఇవ్వద్దు. మీ యొక్క స్టూడెంట్స్ మాత్రమే ఇవ్వండి. మొబైల్ నెంబర్ ఇక్కడ సెల్ఫ్ అని పెట్టండి. ఫాదర్ మదర్ ఈ వీళ్ళది ఇస్తే మీది ఇస్తే మీది బెస్ట్, ఫస్ట్ ప్రయారిటీ వీళ్ళది. ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబర్ మదర్ది కానీ ఫాదర్ది కానీ ఇవ్వండి. ఈమెయిల్ ఐడి మీది మాత్రమే ఇవ్వండి. ఇంజనీరింగ్ స్ట్రీము మరి ఇక్కడ సెలక్షన్ చేసుకోండి. ఇంజనీరింగు మరి రెండు రాస్తాను, ఎంబైపీసీ కొంతమంది స్టూడెంట్స్ నేను రెండు రాస్తాను, నా దగ్గర టాలెంట్ ఉంటుంటా అంటారు. అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ క్యాస్ట్ ఇంపార్టెంట్గా మీరు క్యాస్ట్ డిక్లేర్ చేయండి, కరెక్ట్గా ఇవ్వండి. బీసీఈ బీసీడీ ఇది కరెక్ట్గా ఇవ్వండి. సబ్ క్యాస్ట్ ఇవ్వండి, సబ్ క్యాస్ట్ మీరు ఏదైతే అది ఇవ్వండి. ఇక్కడ హెర్బే డిక్లేర్ సబ్మిట్ కొట్టేస్తాం. ఇది కొట్టేసిన తర్వాత మనం నెక్స్ట్ స్టెప్ టూకి వెళ్ళాలి. తర్వాత మన పేమెంట్ అయిన తర్వాత స్టెప్ టూకి వెళ్ళాలన్నమాట. ఈ స్టెప్ టూకి వెళ్ళి పేమెంట్ స్టేటస్ మనం చెక్ చేస్తాం. Payment status, examination hall ticket, mobile number ఇది కొట్టేస్తే అసలు పేమెంట్ మీరు ఇంజనీరింగ్ కొట్టేస్తే మీ యొక్క పేమెంట్ స్టేటస్ ఇక్కడ వచ్చి. స్టెప్ త్రీ ఏంటంటే online fill online after payment. Payment తర్వాతనే వీళ్ళు అలో చేస్తారు. పేమెంట్ తర్వాతనే ఇక్కడ మీది ఏంది పేమెంట్ రిఫరెన్స్ ఐడి ఇవ్వాలి, qualification exam, mobile number, date of birth ఇస్తే మీరు టిక్ కొట్టేస్తే please enter second year hall ticket number, intermediate hall ticket. Sixth step ఏంటంటే know your application status. Application మీకు సబ్మిట్ అయ్యిందా లేదా చెక్ చేసుకోవాలి. తర్వాత ప్రింట్ చేసి పెట్టుకోండి ఆఫ్టర్ సబ్మిటింగ్. జస్ట్ ఈ అప్లికేషన్ అనేది ప్రింట్, దీన్ని మనము ఏ ఎటువంటి మరి పోస్ట్ ద్వారా కొరియర్ ద్వారా చేయటానికి వీలేదు. ఆల్రెడీ ఆన్లైన్లో మీ అప్లికేషన్ సబ్మిట్ అయ్యింది. కొంతమంది స్టూడెంట్స్ అంటారు ఈ అప్లికేషన్ నేను కొరియర్లో పంపాలి ఏమి, జస్ట్ మీ దగ్గర మీ ల్యాప్టాప్లో మొబైల్లో ఇది పెట్టుకొని సేఫ్ సైడ్గా ఎగ్జామినేషన్ అప్పుడు ఇది ప్రింట్అవుట్ చేసుకుని వెళ్ళాలి. మీరు ప్రింట్అవుట్ చేసుకుని వాళ్ళకి ఇస్తే సరిపోతుంది. ఇది స్టూడెంట్స్ మరి డేట్స్ అయితే చూసాం కదా, మరి ఇంపార్టెంట్ డేట్స్. మరి స్టూడెంట్స్ అయిన వాళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఇలాంటి అప్డేట్. ఆల్ the best మీకు ఏపీ వెబ్సైట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ఆల్ the best చెప్తున్నాను. మీ Ravikumar sir. All the best for your APEAPCET twenty twenty five. Please like, share my channel. Thank you. All the best. Bye.